హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. మాకు వచ్చులేమ్మా అని అంటారేమో, ఇది కొంతమంది ఎవరైతే మాకు చికెన్ ఫ్రై చేసినప్పుడల్లా ముక్క హార్డ్ అయిపోతుంది, అంత టేస్ట్గా అనిపించట్లేదు అని ఫీల్ అవుతారో వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను చెప్పినట్టు నేను చెప్పిన మసాలాలు ఎప్పుడెప్పుడు వేయాలో అలాగే వేసి చూడండి, డెఫినెట్గా మీకు కుదురుద్ది. నేను మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నేను one and half K G chicken తీసుకున్నాను. చికెన్లో పసుపు, సాల్ట్, వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా చికెన్ని కడుక్కోవాలి. ఇంకొకసారి ప్లెయిన్ వాటర్ని కూడా పోసుకొని మంచిగా ఇంకొకసారి కడుక్కొని వాటర్ మొత్తం వంపేసుకోవాలి. చికెన్లో వాటర్ అనేది ఉండకూడదు, వాటర్ మొత్తం వంపేసుకొని ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేషన్ కోసం నేను అల్లం పేస్ట్, పసుపు, సాల్ట్, అలాగే గరం మసాలా, ఇంకా కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ చికెన్ మనం మంచిగా కలుపుకోవాలి. మనకి ముక్కలకి పట్టాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఇలా ముక్కల్ని రబ్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి మనం వేసుకున్న మసాలాలన్నీ మంచిగా చికెన్కి పడతాయి. మనకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్లో అయినా లేకపోతే పక్కనైనా పెట్టుకుంటే సరిపోతుంది. మనకు అంత టైం లేదు అనుకున్నా కూడా చికెన్ ఫ్రై అమ్మటే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చికెన్ ఫ్రై కోసం ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చికెన్ ఫ్రై కోసం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక బే లీఫ్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి బే లీఫ్ యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేవి మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకు అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మనకి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ మనకి ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. చికెన్ పీస్ అనేది హార్డ్గా అవ్వకుండా మనకి సాఫ్ట్గా ఉండాలంటే మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఆ గరం మసాలాని నేను ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తాను. ఎలా ప్రిపేర్ చేస్తాను, ఏమేమి వేస్తాను అనేది చూపిస్తాను రండి. రెండు నుంచి మూడు ఇంచుల చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు స్టార్ అనాస పువ్వులు, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, నాలుగైదు జీడిపప్పులు, అలాగే ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేసుకొని ఇవి కొంచెం రోస్ట్ అయ్యే వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత గసగసాలను కూడా యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ అన్నీ మంచిగా మనకు రోస్ట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుంటే అవి రోస్ట్ అయినట్టు మనకు కనపడతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. ఇవన్నీ రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకొని అలాగే ఒక గుప్పెడు ధనియాలను కూడా యాడ్ చేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని ఇవన్నీ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మాత్రమే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మంచిగా ఫైన్గా పౌడర్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. చూసారు కదా ఎలా ఉడికిందో. ఇలా చికెన్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనకి చికెన్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి చికెన్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. చికెన్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలాను యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకు ఇన్నిసార్లు ఇన్ని మసాలాలు యాడ్ చేసుకోవడం, మసాలాలన్నీ ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ ఏ మసాలా ఎప్పుడు యాడ్ చేయాలో అప్పుడు యాడ్ చేస్తేనే మనకి చికెన్ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. చికెన్ ఫ్రై టేస్ట్ ఫ్లేవర్ఫుల్గా రావాలంటే అలాగే యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా మంచిగా ముక్కలకు పట్టే వరకు టూ మినిట్స్ కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్ మనకు నైంటీ పర్సెంట్ ఉడికేలోపు ఇంకొక మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఆ మసాలా కోసం ధనియాలు, గసగసాలు కొన్ని వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని, రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత రెండు నుంచి మూడు వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని మనకి చికెన్ ఇలాగా నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ మసాలాను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ మసాలా మంచిగా టూ మినిట్స్ మగ్గిన తర్వాత పెప్పర్ పౌడరు అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకొక గుప్పెడు కొత్తిమీరని లాస్ట్ అండ్ ఫైనల్ టచ్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా నా స్టైల్లో నేను ఎలా చికెన్ ఫ్రై చేశానో. మీరు కూడా నెక్స్ట్ టైం మీ ఇంట్లో ఇలా చికెన్ ఫ్రై ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.